కాబట్టి నిరుద్యోగులు మనం ఒకటే, మన అసలు మనం ఎంతమంది ఉన్నామని చూపించుకుందాం ప్రపంచానికి. మన తెలంగాణలో ఉన్న వాళ్ళని సోయి వచ్చేలాగా చూపించుకుందాం. పది లక్షలు టార్గెట్ అయినప్పుడు ఇరవై లక్షలు జమ జమ చేయాలి మనం. లైబ్రరీలో పరి నేను పోయి ప్లకార్డులు పెడతా, ఆ ఎమ్మెల్యేని కలుస్తా, ఈ ఎంపీని కలుస్తా, ఆ మినిస్టర్ని కలుస్తా, ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. చేస్తే టీఎస్పీఎస్సీ ముట్టడి గట్టిగానే చేద్దాం. పది లక్షలు ఇరవై లక్షల మందితో అయినా చేద్దాం. ఏం చేసినా ఇరవై లక్షల మంది కంటే తక్కువ తగ్గొద్దు. దానికి పది రోజులు ఆగుదామన్నా ఆగుదాం, అంత మొబిలైజేషన్ రావడం కోసం.
అదే ఒక టైం డేట్
రేపు చేద్దామన్నా రేపు చేద్దాం. మీరు చెప్పురి, మీరు ఎట్లా అంటే అట్లా,
ఒక డేట్ చెప్పండి అన్న, ఒక డేట్ చెప్పండి. ఆ రోజు అందరం జిల్లా నుంచి అందరూ మొత్తం గ్యాదర్ అయ్యి చేద్దాం.
మీరు ఎట్లా అంటే అట్లా. నేను ఫస్ట్ డేనే చెప్పిన, ఎవరైనా మనం ఒకటి వాళ్ళు గవర్నమెంట్ మన దగ్గర రాలేదు కదా. ఓ బల్మూరు వెంకట నా దగ్గర వచ్చిండు, నువ్వు నా చెవిలో మాట్లాడడానికి కాదు కాదు. Whatever you speak, you speak with G O. నాకు అఫీషియల్గా నువ్వు మా అఫీషియల్గా మాట్లాడు. నీకు ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది, ఉంది, మేము చేస్తాము, ఉందామంటే అది కాదు. వాళ్ళు అన్నప్పుడు మరి వాళ్ళనే జియో జియో పంపి జియో రిలీజ్ చేసి పంపేయమను. ఇక నువ్వు నా దగ్గర వచ్చేది ఎందుకు? నేనేమంటున్నా అంటే జియో వస్తే మనం మన డిమాండ్ అనేది మాకు తెలిసినప్పుడు జియో వస్తే వాళ్ళకి మనకు మాటలు ఎందుకు అంటున్నా. నేను కలవడానికి నేనే ఎవరిని, వాళ్ళు మన అడగడానికి నన్ను కలవడానికి వాళ్ళు ఎవరు, ఇంకంతే.